హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. So thumbnail చూశారు కదా, వన్ ల్యాక్ ఛాలెంజ్ అని. సో ఇది ఏంటంటే ఆ, చాలామంది అనుకుని ఉంటారు, సో హైదరాబాద్లో జాబ్ చేస్తూ లక్ష రూపాయలు సంపాదించచ్చా, సాధ్యమేనా, అదొక డౌటు. ఇంకా వచ్చి ఎంత ఎంత ఏం చేయొచ్చు, హైదరాబాద్కి వచ్చి మనం కారు కొనేది ఓ అలా ఒక నడుపుకుంటూ మనం ఎంత ఎర్న్ చేయొచ్చు. సో ఈ వీడియోలో అయితే మంచిగా ఒక మీకు క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకొకటి, ఆ, చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే ఎర్నింగ్స్ వీడియో చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అని చాలామంది వాట్సాప్ మెసేజ్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో కానీ సో యూట్యూబ్ వీడియో కామెంట్లో కానీ అడుగుతున్నారు అనమాట. సో నేను వీడియో చేయ చే- చేయడం లేదు, ఎందుకంటే దానికి అంటూ కొన్ని కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. సో తెలిసిన విషయమే, ఎర్నింగ్ చూసి కొంతమంది ఆ, అంటే ఆ, ఇప్పుడు సపోజ్ నా ఎర్నింగ్ చూస్తారు, కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే అరే మనం ఎర్న్ చేసుకోవచ్చు అంటే సా సాటర్డే ఎవరైతే అట్లా అనుకుంటారు. ఇంకా కొంతమంది ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్, కొంతమంది ఓర్చుకోలేరు, కొంతమంది ఎంకరేజ్మెంట్గా ఫీల్ అవుతారు, కొంతమంది అరే ఇంత సంపాదిస్తుండే ఏం చేస్తుండే పైసలు అట్లా, అంటే ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా అయితే ఉంది. సో ఆ కారణాల వల్ల కొంచెం చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల కూడా చే చేయట్లేదు, అది కూడా ఒక కారణమే. సో కొన్ని కొన్ని చాలా కారణాలు ఉన్నాయి కాబట్టి చేస్తలేను. సో ఇప్పుడైతే నేను వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఎర్నింగ్స్ వీడియో చేయట్లేదు చాలా మంది అడుగుతున్నారు కదా, ఎందుకంటే కంటిన్యూస్గా ఒకటే కంటెంట్ అయిపోతుంది. ఇప్పుడు ఈరోజు నేను మ్యాక్సిమం కల్లా వన్ మంత్ చేస్తే కనుక ఒక వన్ వీక్లో two or four days maximum five days చేస్తానేమో, తర్వాత ఏదైనా పని పడి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత అలా అవుతుంది. సో నేనేమో ఆలోచన చేసినానంటే ఇదంతా కాదు, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ చేసిన వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కాకపోవచ్చు మేబీ, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకు, కొత్తగా రావాలనుకున్న వాళ్ళకైతే ఒక నే ఒక ఆలోచనతో ఐడియాతో ఒక వీడియోస్ అయితే చేయాలని స్టార్ట్ అయినాను. అది ఏంటంటే అయినా ఇప్పుడు వన్ ల్యాక్ ఛాలెంజ్ అనే కాదు, కానీ మనము మంత్లీ ఎంత ఎర్న్ చేసుకోవచ్చు అంటే యావరేజ్గా ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను నేను, ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దామని. సో ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనము సపోజ్ ఒక థర్టీ డేస్ అనుకుందాం. థర్టీ డేస్ అంటే మనం ఒకలా ఒక వన్ డే వెహికల్ సర్వీసింగ్ ఒక అంటే మనం కంటిన్యూగా థర్టీ డేస్ అయితే చేయము. ఒక సర్వీసింగ్ చేసినా కూడా ఒక టూ డేస్ అటు ఇటు చేసినా కూడా, ఇంట్లో రెస్ట్ తీసుకున్నా కూడా యావరేజ్గా ఒక seven twenty seven days two days మనం పర్సనల్గా ఫ్రీగా ఇంట్లో రెస్ట్ కోసం ఉండి ఒకరోజు వెహికల్ సర్వీస్ కోసము ఓవరాల్గా ఇంకొక ట్వంటీ సెవెన్ డేస్ మనం ఎంత ఎర్న్ చేయొచ్చు. మనకు ట్వంటీ సెవెన్ డేస్కి ఓవరాల్గా ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, ఆ ఎర్నింగ్స్లో మనకు సిఎన్జి, నాకు వెహికల్ సిఎన్జి కదా, సిఎన్జికి ఎంత ఖర్చు అవుతుంది, సిఎన్జి ఎంత ఖర్చు అవుతుంది, ప్లస్ పెట్రోల్ వాళ్ళకి పెట్రోల్ ఎంత ఖర్చు అవుతుంది, ఈఎంఐకి ఎంత, మెయింటెనెన్స్ ఖర్చు ఎంత, మెయిన్గా మెయింటెనెన్స్ ఖర్చు, సిఎన్జి అయ్యే ఖర్చు, మనకు జనరల్గా అయ్యే ఖర్చు ఎంత వస్తుంది యావరేజ్గా మన హైదరాబాద్ స్టే చేసుకుంటుంటే విత్ ఫ్యామిలీతో. సో అది దాని గురించి ఒక క్లారిటీతో అయితే ఏప్రిల్ ఫస్ట్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది ఎలా అంటే ఇప్పుడు ఓన్లీ ఇంట్రెస్ట్ అంటే ఈ వీడియోలో ఎలా ఉంటుందంటే ఓన్లీ ఎర్నింగ్సే కాదు, ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు కొత్తగా అంటే నేను కూడా ఒకప్పుడు హైదరాబాద్కి వచ్చినప్పుడు కొత్తగా వచ్చినప్పుడు చాలా వరకు నాకు తెలియదు అనమాట, రూట్లు తెలియదు, అంటే ఏ టైంలో ఎక్కడ ట్రాఫిక్ ఉంటుందో తెలియదు, అంటే ఏ బుకింగ్ తీసుకున్నా మనం ఫాస్ట్ అయిపోతుంది, అరే ఈ బుకింగ్ తీసుకుంటే కన్నా మనం అక్కడికి వెళ్ళినా రిటర్న్ మళ్ళీ బుకింగ్ వస్తుందా, చాలా వరకు మినిమం నాలెడ్జ్ ఉండదు స్టార్టింగ్ అయితే. ఈవెన్ నాకు కూడా లేదు మినిమం నాలెడ్జ్ నాకు లేదు ఒకప్పుడు. చాలా కొంచెం స్ట్రగుల్ అయినాను, కొంచెం మొత్తానికి కింద మీద పడైతే మొత్తం తెలుసుకున్నాను. నాకు తెలిసింది మీతో షేర్ చేయాలనేసి అనుకుంటున్నాను అనమాట. చాలామందికి కొత్తగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా రావాలనుకున్న వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నేను చేసే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ వీడియోలో ఎర్నింగ్స్తో పాటు మనము ఏ ఏరియాలో ఏ టైంలో ఎట్లా ట్రాఫిక్ ఉంటుంది, ఏ ఏరియాలో ఏ టైంలో ఏ బుకింగ్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నేను మామూలుగా ఇంతవరకు చేసిన వీడియోస్ ఎలా అంటే ఇది ఇంత ట్రిప్కి ఇంత వచ్చిందని చెప్పినాను. సో ఇప్పటి నుంచి ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనకు ఎవ్రీ ట్రిప్పు నేను ఎక్కడ తీసుకున్నాను, ఒక ట్రిప్ తర్వాత ఇంకో ట్రిప్పుకు ఎంత టైం స్పెండ్ చేశాను, ఓవరాల్గా అయితే క్లియర్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చూపించబోతున్నాను. ఇది ఓన్లీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వీడియో విజిబుల్ అవుతుంది. ఎందుకంటే మీరు తప్పుగా అయితే అనుకోకండి, బ్యాడ్గా మళ్ళీ కామెంట్ పెట్టకండి, మీరు డబ్బులు కట్టి మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరమా అని అనుకుంటారు. పర్లేదు, తీసుకోపోయినా పర్లేదు. ఎవరైనా ఇప్పుడు నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారు చూడండి, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ తెలియగా, చాలా వరకు తెలియగా ఎలాంటి ట్రిప్స్ ఏ టైంలో తీసుకోవాలి అలాంటి వాళ్ళకి, కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, బలవంతం ఏం లేదు, బలవంతం ఏం లేదు.
ఇదైతే కనుక నేను వీడియో ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీరు మెంబర్షిప్ తీసుకొని ఉంటే కనుక ప్రతి ఒక్క మెంబర్కి మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే వీడియో విజిబుల్ అవుతుంది, మిగతా వాళ్ళకి ఎవరికి కాదు. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. వాళ్ళకైతే నేను అది వీడియోలో అయితే మొత్తం క్లియర్గా మనం ట్రిప్స్ సజెషన్స్ కానీ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్, నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పైన అవుతుంది చేయబట్టి, నేను మూడు వేల ట్రిప్పుల్ పైగానే తీసుకున్నాను. నా రేటింగ్ వచ్చి four point nine seven rating. ఇప్పుడు వరకు అయితే నాకు చాలా మంచిగానే నడుస్తూ వస్తూ వస్తుంది. ఇప్పటివరకైతే నాకు కస్టమర్తో కానీ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటివి రాలేదు. సో మీకు నాతో నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసినప్పటి నుంచి జరిగిన ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట ఈ వీడియోలలో. ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు మాత్రం జాయిన్ అయ్యి నా వీడియోస్ కోసం వెయిట్ చేయండి. కంపల్సరీ ఎవ్రీడే వస్తుంది, ఎవ్రీడే వీడియో వస్తుంది. Thirty days one lakh challenge అంటే వన్ ల్యాక్ చేయగలుగుతామా? ఛాలెంజ్ అంటే కాదు, మనం వన్ ల్యాక్ ఎర్న్ చేయొచ్చా లేదా ఇంత చేయొచ్చు. ఇదైతే మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక ఛానల్లో ఒక వీడియో వస్తుంది, అది కూడా డైలీ రాదు కదా, ఒక మూడు రోజులు వస్తుంది, నాలుగు రోజులు వస్తుంది. మీరు మెంటల్గా డిస్టర్బ్ అవుతుంటారు, అంటే అరే ఈరోజు ఇంత వచ్చింది, అరే రేపు ఎంత వస్తుంది అంటే అత అవతల ఇంకొక పర్సన్ కూడా పని ఉండొచ్చు, ఈ ఇప్పుడు చేయలేకపోవచ్చు అనమాట. సో ఇదంతా కాదు, మొత్తం ఓవరాల్గా మనకు మంత్లీ ఎంత వస్తుంది ఇన్కమ్, అదైతే క్లియర్ కట్గా అయితే చెప్పబోతున్నాను, క్లియర్ కట్గా అయితే చెప్పబోతున్నాను. మీరు వన్ మంత్ కనుక ఫాలో అయినట్లయితే ఆ వీడియోస్ని మీరు మెంబర్షిప్ తీసుకొని ఫాలో అయినట్లయితే మీకంటే ఒక క్లారిటీ వస్తుంది. అరే మనం వెహికల్ తీసుకో తీసుకోవాలా వద్దా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంకోటి చెప్తాను, ఎవరినే కానీ ప్రతి ఎవరిని వెహికల్ తీసుకోండి బాగా జరుగుతాయంటే ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క పరిస్థితి ఒక లెక్క ఉంటుంది అనమాట, ఒక్కొక్క రోజు ఒక్కొక్క లెక్క బిజినెస్ ఉంటుంది. నేను థర్టీ డేస్ వీడియో చేస్తాను, అది ఫాలో కాండి, మీరు చూడండి, మీకు నచ్చితే వెహికల్ తీసుకోండి, లేకపోతే వదిలేయండి. మీకంటూ ఒక క్లారిటీ రావాలి. మెయిన్ మీకంటూ ఒక క్లారిటీ రావడం కోసమే నేను ఈ డిసిషన్ తీసుకున్నా. సో పబ్లిక్లో పెడితే ఇప్పుడు కొంతమంది చెప్పినా కదా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు? సో అందుకే ఈ డిసిషన్ తీసుకున్నాను, యూజ్ అయ్యే వాళ్ళ కోసం మాత్రమే. ఎవరైతే నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఎర్నింగ్స్ ఎలా జరుగుతాయి ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకున్న వాళ్ళు వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం అయితే వీడియో అయితే చేద్దామని డిసైడ్ అయినా. అందుకే ఓన్లీ మెంబర్స్కి మాత్రం విజిబుల్ అయ్యేటట్టు వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. ఓకే, మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళైతే మెంబర్షిప్ అయితే తీసుకోండి. మన ఛానల్ జాయిన్ అనే బటన్ ఉంటుంది, జాయిన్ బటన్ నొక్కేస్తే కన్నా మన మెంబర్షిప్ అనేది వస్తుంది, అది తీసుకోండి. ఎవ్రీ డే వీడియో వస్తుంది, ఎవ్రీ డే పక్కా వీడియో వస్తుంది. Day by day thirty days పక్కా అనేది వీడియో చేయబోతున్నాను. థర్టీ డేస్ ఎండ్ ఆఫ్ the అంటే మంత్ ఎండ్ మొత్తం ఓవరాల్ క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ కూడా ఆ రోజున మొత్తం చెప్పబోతున్నాను. మనం హౌస్ పరంగా మనకు ఎంత ఖర్చు వస్తుంది, మనకు ఫైనల్గా మనం హైదరాబాద్కి వచ్చి ఫ్యామిలీ విత్ ఫ్యామిలీతో ఉండి మనం ఎంత మిగిలించుకోవచ్చు క్యాబ్ పెట్టుకొని, ఈఎంఐకి మనకు ఫ్యూయల్కి అన్ని ఖర్చులు పోగా విత్ హౌస్ మెయింటెనెన్స్తో సహా. అంటే హౌస్ మెయింటెనెన్స్ అంటే మనం యాజ్ చెప్పలేము, కానీ ఒక ఒక ఫిగర్ అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు మంత్లీ ఒక పదిహేను వేల ఇరవై వేల అట్లా. సో ఈ వీడియోలో అయితే ఇది చెప్పబో చెప్పాలనుకునే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, వేరే ఉద్దేశంతో అయితే కాదు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఒక క్లారిటీ ఇద్దామనేసి నేను ఓన్లీ మెంబర్షిప్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మెంబర్షిప్ తీసుకొని వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నాను థర్టీ డేస్ అయితే. ఇంకా ఇంకా ఏంటంటే పబ్లిక్ పబ్లిక్లో అయితే వీడియో చేస్తాను, the best ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోస్ అయితే చేయబోతున్నా. అవి కూడా దీంతోపాటు అవి కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి ఇన్ఫర్మేషన్ వీడియో, ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి కదా, సేమ్ అలాగే ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే వస్తూ ముందు ముందు వస్తూ ఉంటాయి. సో ఇదన్నమాట నేను చెప్పబోయే వన్ ల్యాక్ ఛాలెంజ్ వీడియో అనమాట ఇది. So thank you for watching video. మీకు నచ్చితేనే, ఓ మీకు బలవంతం ఏం లేదు, నచ్చితేనే మెంబర్షిప్ తీసుకొని, లేకపోతే లేదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది కామెంట్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేస్తున్నారు, వీడియో చేయట్లన్నా మీరు బాగా చేస్తారు అనేసి. సో నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చేస్తలేను అంతే, ఇంకా వేరేది ఏం లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అవ్వచ్చు. Thank for watching video. Bye bye.